Janasena అధినేత పవన్ కళ్యాణ్ మీద ఫిర్యాదులు వెళ్తున్నాయా? కేంద్రంలోని బీజేపీ అధిష్టానం ముందు బీజేపీ ఎంపీలే ఫిర్యాదులు చేస్తున్నారా? నేరుగా ప్రధానమంత్రి మోదీకి పవన్ కళ్యాణ్ మీద కంప్లైంట్ ఇస్తున్నారా? ఆశ్చర్యం అనిపిస్తున్నప్పుడు కూడా ఇదే నిజమంటున్నారు చాలామంది. పవన్ కళ్యాణ్ మీద మోదీకి కంప్లైంట్ ఇస్తే ఏం ఉపయోగం అని అనుమానం రావచ్చు. పవన్ కళ్యాణ్ గురించి మోదీకి ఎన్ని ఫిర్యాదులు చేసినా ఏం ఫలితం ఉంటుంది అనే సందేహం కూడా కలగవచ్చు. ఇటీవల పవన్ కళ్యాణ్ మోదీ మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం బహిరంగమే. అన్ని చోట్ల మోదీ పవన్ కళ్యాణ్కి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ప్రాధాన్యత ఇస్తున్నారన్న అభిప్రాయం జనాల్లోకి వెళ్ళాలని ఆయన ఆశిస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ఎక్కడా లేనంత ప్రాధాన్యత ప్రధానమంత్రి దగ్గర ఉంది అనేటువంటి అంశం జనాలు గ్రహించాలని నరేంద్ర మోదీ ఆశిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే అన్ని వేదికల మీద పవన్ కళ్యాణ్తో సాన్నిహితంగా మెలగడం, పవన్ కళ్యాణ్కి ఎక్కువ సమయాన్ని కేటాయించడం, పవన్ కళ్యాణ్తో పూర్తిగా ఆయన సన్నిహితంగా ఉంటున్నారనేటువంటి సంకేతాన్ని ఇవ్వడం చూస్తున్నాం. కేవలం పవన్ కళ్యాణే కాదు, చిరంజీవి విషయంలో కూడా నరేంద్ర మోదీ ఇట్లానే వ్యవహరిస్తున్నారు. ఇటీవల సంక్రాంతి సంబరాల సందర్భంగా కిషన్ రెడ్డి ఇంట ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో చిరంజీవికి దక్కిన ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. అట్లా మెగా కుటుంబంతో అత్యంత సన్నిహితంగా మోదీ ఉంటున్నారు, మోదీకి మెగా బ్రదర్స్కి అత్యంత సాన్నిహిత్యం ఉంది అనేటువంటి అభిప్రాయం జనాల్లో బలపడాలనేటువంటి రీతిలో మోదీ ప్రయత్నం కనిపిస్తుంది. ఇలాంటి సమయంలో మోదీకి పవన్ కళ్యాణ్ మీద ఫిర్యాదు చేస్తే ఏం ఉపయోగం అని అనిపించవచ్చు. కానీ బీజేపీ నాయకత్వం చాలా కాలంగా ఏ రాష్ట్రంలోనైనా అక్కడ మిత్రపక్షాలతో వ్యవహరించేటువంటి తీరు అర్థమైతే ఈ ఫిర్యాదుల పరంపర మనకి బాగా బోధపడుతుంది. ప్రతి రాష్ట్రంలో కూడా తనతో మిత్రపక్షాలుగా ఉన్నటువంటి పార్టీలతో బీజేపీ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. తమకు ఎంతవరకు ఉపయోగం అన్న విషయంలోనే ఆ పార్టీలను సహిస్తుంది. ఒకవేళ తమకు ఆయా పార్టీలతో ప్రయోజనం లేదు అని భావిస్తే వెంటనే వాళ్ళని దూరం పెట్టడానికి ఏ మాత్రం సంకోచించదు. అది సుదీర్ఘకాలం పాటు మిత్రపక్షంగా మెలిగిన శివసేన దగ్గర నుంచి ఇతర అన్ని పార్టీల విషయంలోనూ కూడా ఇది సుస్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీతో బీజేపీ వ్యవహరించినటువంటి ధోరణి, చంద్రబాబుతో బీజేపీ నాయకత్వం ప్రవర్తించినటువంటి తీరు, ఇవన్నీ మనకు ఒకసారి గుర్తొస్తే ఈ విషయం మరింత అర్థమవుతుంది.
అలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ మీద బీజేపీ ఎంపీలే, ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఒక bjp mp మోదీకి ఫిర్యాదు చేయడం వెనుక చాలా ముఖ్యమైనటువంటి అంశాలు మనకు అర్థం కావాల్సి ఉంటుంది. ఇలాంటి ఫిర్యాదులు అందరి నాయకుల మీద తీసుకోవడం, ఆ ఫిర్యాదుల్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకోవడం, తమకు అవసరమైనప్పుడు ఆయా ఫిర్యాదుల వ్యవహారాల్ని బయటకు తీయడం బీజేపీ నాయకత్వానికి తెలిసినట్టుగా మరెవరికీ తెలియదేమో అని కూడా మనం భావించవచ్చు. వాస్తవానికి పోలవరం ప్రాజెక్టు ఒక ఉదాహరణ. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతల నుంచి కేంద్రం తప్పుకుని రాష్ట్రానికి అప్పగిచ్చి చంద్రబాబు చేతుల్లో పెట్టిందే మోదీ ప్రభుత్వం. అలాంటి మోదీ రెండు వేల పంతొమ్మిదిలో పోలవరం ప్రాజెక్టుని చంద్రబాబు ఏటీఎంగా మార్చుకున్నారు అంటూ విమర్శ చేసినటువంటి విషయం మనందరికీ గుర్తుండే ఉంటుంది. ఇదంతా మోదీ బీజేపీ తన రాజకీయ ప్రయోజనాల కోసం తాము రచించేటువంటి వ్యూహంలో భాగం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద వస్తున్నటువంటి ఫిర్యాదుల పరంపర కూడా భవిష్యత్తులో జనసేనతో ఏమాత్రం విభేదాలు వచ్చినా, ఒకవేళ జనసేనను దూరం పెట్టాల్సి వచ్చినా తమకు అనుకూలంగా మలుచుకోవడానికి తగ్గట్టుగా బీజేపీ అధిష్టానమే ఈ ఫిర్యాదుల్ని ప్రోత్సహిస్తోందా అనేటువంటి అనుమానం మనకు కూడా రాక మానదు. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల పలు హైడ్రో పవర్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అనుమతులు ఇచ్చారు. ఈ అనుమతుల్లో lingamaneni ramesh సంబంధించినటువంటి కొన్ని సంస్థలకి భారీగా లబ్ధి చేకూర్చేటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. వీటి వెనుక పవన్ కళ్యాణ్ ఉన్నారు అన్నది ఫిర్యాదుల సారాంశం. లింగమనేని రమేష్కి సంబంధించినటువంటి కుటుంబీకులు, ఆయనకు సంబంధించిన స్నేహితులు వాళ్ళ పేరుతో కొన్ని కంపెనీలు ఏర్పాటు చేసి ఆ కంపెనీల ద్వారా పవర్ ప్రాజెక్టుల నిర్మాణం పేరుతో భారీగా లబ్ధి పొందేందుకు ఒక పథకం ప్రకారంగా ప్రయత్నిస్తున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి. వీటికి చంద్రబాబు సారథ్యంలో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ బోర్డే అనుమతి కూడా ఇచ్చింది. ఈ అనుమతుల వెనక పవన్ కళ్యాణ్ పాత్ర ఉంది. లింగమనేని రమేష్కి ప్రయోజనం చేకూర్చేందుకు పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇస్తున్నారు, తద్వారా lingamaneni ramesh ద్వారా ఆయన ప్రయోజనం పొందుతున్నారు అనేటువంటి ఫిర్యాదులు ఇప్పుడు ప్రధాన కార్యాలయానికి చేరుతున్నాయి. వాస్తవానికి మంగళగిరిలో జనసేన పార్టీ ప్రధాన కార్యాలయం కూడా లింగమనేని రమేష్కి సంబంధించినటువంటి భూమిగానే గతంలో రికార్డ్స్ కూడా ఉన్నాయి. అలాంటి నేపథ్యంలో లింగమనేని రమేష్కి పూర్తి ప్రయోజనాలు చేకూర్చేలా పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నటువంటి తీరు సంబంధించి వస్తున్న ఆరోపణలు ఇప్పుడు ప్రధాన కార్యాలయానికి చేరడం అన్నది ఒక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. వీటి మీద ప్రధానమంత్రి కార్యాలయం ఇప్పటికిప్పుడే ఏమి చేసేస్తుందని, అదేదో పవన్ కళ్యాణ్కి మోదీకి మధ్య విభేదాలు వచ్చేస్తాయని, బీజేపీ జనసేన దూరం అయిపోతుందని ఇలాంటి అపోహలు, అనుమానాలు, అలాంటి అభిప్రాయాలు మనకెవరికీ ఉండక్కర్లేదు. కానీ బీజేపీ నాయకత్వం తమ మిత్రులైనప్పటికీ కూడా ఎప్పటికైనా అవసరం వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఎప్పటి అంశాలని అప్పుడు తమ నోటీసులోకి వచ్చేలా, తమ దృష్టికి తీసుకొచ్చేలా అన్ని ఏర్పాట్లు చేసుకుంటారనడానికి తాజాగా ఆంధ్రప్రదేశ్ ఎంపీ ఒకరు పవన్ కళ్యాణ్ మీద ప్రధానమంత్రి కార్యాలయానికి చేసిన ఫిర్యాదులు ఒక ఉదాహరణగా మనం చూడొచ్చు.